వారం రోజులు అయితే ఇంకో రెండు మూడు ఆవులు తెద్దాం అనుకుంటున్నా.
ఇంకో వారం అయితే రెండు మూడు ఆవులు తెద్దాం అనుకుంటున్నాం.
రెండు మూడు ఆవులు తెద్దాం అనుకుంటున్నా. అయితే రెండు ఆవులకు కలిసి మొన్న రేటు మాట్లాడితే 1,50,000 దాకా నేను మాట్లాడినా.
రెండు ఆవులు.
రెండు ఆవులకి.
ఎంత అన్నారు రెండు ఆవులకు?
రెండు ఆవులకి 1,50,000 దాకా నేను పెడదాం అనుకున్నా. అయితే 1,60,000 దాకా వాళ్ళు ఇద్దాం అనుకుర్రు. అయితే ఇక ఇంకో 2 రోజులు ఆగుదాం, ఇంకా మంచి ఆవులు దిగుతాయేమో అని ఆలోచన మీద మళ్ళీ వచ్చేసిన. ఇక రేపు ఎల్లుండి పోయి.
ఏం బ్రీడ్ నా, ఏం బ్రీడ్ ఆవులు అవి?
అది తరపు ఆవులేనా?
తరపు.
రెండు తరపే.
హెచ్ఎఫ్ ఆలు జెర్సీ?
HF, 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 రెండు హెచ్ఎఫ్ తరపే. పూటకు 8, 10 ఇచ్చే ఆవులే ఉన్నాయి. ఇక నా రేటు 1,50,000, 1,60,000 ఉండే. ఇక ఆయనకు కూడా 1,70,000, 1,80,000 దాకా చెప్పిండు. లక్ష, 1,50,000.
రెండింటికి?
రెండింటికి.
ఓకే, రెండింటికి 1,50,000, ఓకే.
రెండు 1,50,000 దాకా నేను అడిగిన. ఆయన 2.10 దాకా చెప్పిండు.
ఈయనేమో టైం ఎంత ఉంది ఇంకా ఈయనకి?
ఈయనకి 10-15 రోజులు దాకా ఉందన్న ఇంకా ఈజీగా.
అంటే రేటు నీకు ఎక్కువైంది అనిపిస్తుంది అది?
రేటు ఆయన రేటు ఎక్కువ ఉండే. నా రేటు నేను చెప్పినా కానీ ఇక ఆయన
అంటే ఇప్పుడు 80,000 వేలకు ఆయన అడిగిండు అన్న, ఒక దానికి 80,000 అడిగిండు. నువ్వు 70, 75 అడిగినావు.
నేను 70, 70, 75 అడిగినా నేను.
అది క్యాన్సిల్ అయిపోయిందా ఇక?
క్యాన్సిల్ అయిపోయింది. ఇక మళ్ళా ఇంకా మంచి ఆవులు కావాలంటే ఇంకో ఒక రోజు ఆగు, రేపు దిగుతాయి, ఎల్లుండి రా అని చెప్పిండు. ఎల్లుండి పోవాలి, నచ్చితే ఇంకో రెండు మూడు ఆవులు తేవాలి. ఇది నేను 80,000 తెచ్చినా అన్న.
80,000కా?
పూటకు 7-8 లీటర్ ఇస్తున్నా ఇది.
పూటకి 7-8. ఎన్నో ఈత అనేది? ఫస్ట్ ఈత. ఫస్ట్ ఈత ఆవు పూటకు 7-8 లీటర్లు ఇస్తుంది పాలు.
7-8 ఇస్తుంది.
పూటకు 7-8.
పూటకు 7-8 ఇస్తుంది. ఇదైతే నేను చిన్నప్పుడు గుర్రెలకు తెచ్చి పెంచినా అన్న. దీని రేటు 60,000. ఇది పూటకు ఫస్ట్ ఈతల 5-6 ఇచ్చిన.
ఇప్పుడు మార్కెట్లో ఎంత కడుతారు ఆవు నాన్న?
ఇది 60 దాకా అడిగిన.
ఇప్పుడు మార్కెట్లో నిన్న మొన్న ఎంత అడిగారు నీకు?
60, 60 దాకా అడిగిరు.
60, 60 దాకా.
60, 60 దాకా అడిగిరు. ఇది అడిగిరు.
అడిగిరు.
ఇది పూటకు 5.
అంటే నువ్వెంతకి ఇస్తా చెప్పినావా?
నేను 70, 75 చెప్పినా అన్న.
70 ఇక్కడ జరగదు.
70, 70 చెప్పినా.
70, 70 చెప్పినాను. ఈనిందా ఇది ఆవు?
ఇంకో నెల అయితే ఇంత అన్న.
ఈ నెల అయితే ఇంతది.
ఇంత.
మార్కెట్లో బయట 70, 60 వేలకు అడిగిరు.
60, 60 అడిగిరు.
నువ్వు 70, 75 వేలకి ఇస్తావు.
70, 75 ఇస్తా.
ఇది తెచ్చినావా ఇది?
ఇది తెచ్చినా అన్న ఇది.
ఎంత అంటే ఇది?
ఇది 75 పడ్డది అన్న.
75 పడ్డది.
75 పడ్డది.
అది ఈనిందా?
ఈనిందన్న, ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత. పాలు ఎంత ఇస్తానా?
7-8 ఇస్తానా.
7-8.
7-8 ఇస్తుంది.
ఇంకా సెకండ్ ఈతలో పెరిగే ఛాన్స్ ఉంటుంది కదా?
సెకండ్ ఈత పెరుగుతుంది అన్న.
ఒక 2 లీటర్లు, 2 లీటర్లు పెరిగే ఛాన్స్ ఉంటుంది కదా?
2 పెరుగుతుంది అన్న.
ఇది ఎంత అడిగిరు మార్కెట్లో?
ఇది 1,15,000 అడిగిరన్న.
లక్ష?
15,000 అడిగిరు.
1,15,000 అడిగిరా ఇది?
1,10,000 ఒక ఆయన అడిగిండు. 1,15,000 ఒక ఆయన అడిగిండు.
లక్ష.
అంటే ఈనే టైంలో 10 రోజుల ముందు దీని సంఖ చూసి, ఫస్ట్ ఈతనే మళ్ళా. ఫస్ట్ ఈతనే మళ్ళా దీని బ్రీడ్ చూసి, దీని సంఖ చూసి ఒక ఆయన వచ్చి 1,10,000 అడిగిండు. మళ్ళీ మా పొలం పక్క ఆయన 1,15,000 అడిగిండు. కానీ మా నాయన ఇయ్యలే.
ఇయ్యలే.
ఇయ్యలే ఇక.
అంత రేటు పెడితే మరి ఎందుకు ఇయ్యాలని మీరు?
బ్రీడ్ మంచిగా ఉంది కానా, బ్రీడ్ మంచిగా ఉంది, ఇక మేము పెంచుకుంటాము, మేమే ఉంచుతామని చెప్పి ఇయ్యలే అది.
ఇప్పుడు పాలు ఎంత ఇస్తుంది పూటకు?
ఇది పూటకు 8, మంచిగా మేత పెడితే ఫస్ట్ ఈతనా 8-9 ఇస్తానా.
మంచి మీద పెడితే 8-9 ఇస్తుంది.
గట్టిగా మంచిగా మేపితే, దాన గట్టిగా పెడితే బకెట్ నింపుతానా, గట్టిగా ఇస్తుంది.
బకెట్ అంత ఎన్ని లీటర్లనా?
10 లీటర్ బకెట్ అన్నా.
10 లీటర్ బకెట్ నింపుతుంది. 1,10,000 వచ్చినా కానీ ఇది అమ్మలేదు.
అమ్మలేదు. నెంబర్ 1 బ్రీడ్ ఇది.
అంటే ఇది షెడ్ అవి దూడ అవన్నీ షెడ్ అవా ఇది?
ఈ షెడ్ అవనా ఇది.
దీన్ని దూడే దూడ?
దూడ అదేనా చచ్చిపోయింది.
అరే చచ్చిపోయిందా దూడ? ఏంది?
దూడ చచ్చిపోయింది అన్న.
ఎట్లా చచ్చిపోయింది దూడనా?
మట్టి తినన్నా, అప్పుడు షెడ్ లేకుండే.
మట్టిని దూడ చచ్చిపోయింది.
మట్టి తిని దూడ చచ్చిపోయింది. ఇక దూడ బొమ్మ తెప్పించి ముంగలు పెడితే ఇక పాలు ఇచ్చుకోవచ్చు.
ఈ షెడ్ కట్టి ఎన్ని రోజులు అవుతానా?
షెడ్డు కట్టి సంవత్సరం అవుతుందన్న. సంవత్సరం అవుతుంది.
సంవత్సరం ఎన్ని నెలలు అవుతుందా?
6 నెలలు అట్లా, 6 నెలల పైన దగ్గర సంవత్సరం.
కర్రా దీనికి ఎంత వచ్చిందా ఖర్చు? ఎంత వచ్చింది దీనికి షెడ్కి?
షెడ్డుకి 1,10,000 వచ్చిందన్న.
దగ్గర.
1,10,000 వచ్చిందన్న ఖర్చు.
షెడ్డుకి 1,10,000 ఖర్చు వచ్చింది.
అవునన్నా.
అంటే ఇది ఎన్ని గజాలనా?
ఇది ఇట్లా 22 అన్న. ఇట్లా పొడవు 22 ఫీట్లు, వెడల్పు అయితే 32, 16 16 32.
దీంట్లో ఎన్ని ఆవులు పడతాయనా?
ఇటు 5, అటు 5, 10 అన్న.
ఇక్కడ సైడ్ 5, అక్కడ 10 ఆవులు పడతాయి.
ఇక్కడ సైడ్ 5, అక్కడ సైడ్ 5, 10 ఆవులు పడతాయి. 10 ఆవులు పడతాయి.
1,10,000 ఖర్చు వచ్చింది.
1,10,000 ఖర్చు వచ్చింది.
ఇది బెడ్ అలా బెడ్లో ఏమైనా క్వాలిటీస్ ఉంటాయి? ఇదే బెడ్ అనా?
ఇది ఇట్లే ఉండాలన్న. ఇట్లా ఉంటేనే ఆవులు జర జారవు, మంచిగా నిలబడతాయి, వాళ్ళ కాళ్ళు ఇట్లా రాసుకపోవు. అది సాఫ్గా ఉందనుకో కాళ్ళు గిట్లా జారుతాయి. ఇట్లా జర పొడి పొడిగా ఉందనుకో ఆవులు జర మంచిగా నిలబడతాయి, లేస్తాయి.
పొడి కొంచెం కొంచెం పొడి పొడి ఉంటే ఆవులకు నిలబడడానికి బాగుంటుంది.
ఇబ్బంది నిలబడి బాగుంటది.
ఇప్పుడు మ్యాట్లు ఏమైనా వేస్తావు? అందులో మ్యాట్లు అవసరం అనుకున్నాను.
తేవాలన్నా, దానికి తేవాలి, దానికి దీనికి మ్యాట్ తేవాలి ఇక.
మ్యాట్లు వేసి ఎప్పుడు పచ్చి దాని కాళ్ళు మొత్తం పచ్చిగా అవుతాయి కదా?
అవునన్నా, చెప్తున్నారు, నేను కూడా చూడలే, అయితే అని చెప్తుర్రు. అయితే ఒకసారి మనం కూడా ఒక ఎక్కువ తేవద్దు మ్యాట్, ఒక 2-3 తెచ్చి చూడాలి. ఇట్లా మనం ఇంకా 2-3 ఆవులు తెద్దాం అనుకుంటున్నాం కదా.
అవునా?
ఇక నాకు అన్నిటికీ కాకుండా ప్రస్తుతానికి ఒకటో రెండు మ్యాట్లు వేసి చూడాలి. ఇక మంచిగా ఉందనుకో వాడతాము, లేకుంటే ఇక అవి తీసేస్తాం.
ఇప్పుడు మ్యాట్లు అయితే అంటే నీకు తెలియదు అంటావు మొత్తానికి.
నాకు తెలియదు.
తెలియదు. మ్యాట్లు వేస్తే ఆవులకి ఎట్లుంటుంది అంటే పచ్చిగా ఉంటుంది, అంటే కాళ్ళు ఎప్పుడు పచ్చిగా అవుతాయి దాంట్లో.
కాళ్ళు పచ్చి అవుతాయి.
దాంట్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా అన్న?
ఇక ప్రాబ్లం అయితే మనం ఇప్పుడు దాకా చూడలేనా, తెచ్చి చూడాలి ఒకసారి ఎట్లయితే మ్యాట్ మనం వాడలే కదా, వాడి చూస్తే మనకు తెలుస్తుంది.
నీ అందాజా? మొత్తానికి మ్యాట్లు తెస్తా అంటున్నావు నువ్వు.
మ్యాట్ రెండు మ్యాట్లు చేస్తాను.
రెండు సరిపోగానా?
రెండు తెచ్చి చూస్తామన్నా ప్రస్తుతానికి. మీరు అంటారు కదా.
అవునన్నా.
కాళ్ళు పచ్చిగా అవుతాయని మనం కూడా ఎక్స్పీరియన్స్ చూడాలి సార్.
అదే ఇప్పుడు కొంతమంది రైతులు వాళ్ళ మెయింటెనెన్స్ అలా ఉంటుంది, రకరకాల మెయింటెనెన్స్ ఉంటుంది ఆవులల్లో.
అదే, అదే.
కొంతమంది ఏముంది ప్లాస్టిక్ లాగా ఉంటాయి మ్యాట్స్, అవి వాడతారు. కొన్ని ఇవి రబ్బర్ మ్యాట్స్ ఏమో కాళ్ళు పచ్చిగా అవుతాయి అంటారు.
అదే మనం మన దగ్గర రబ్బర్ మ్యాట్లు వాడుతున్నాం చాలా మంది. మనం కూడా వాళ్ళది చూసినాము.
అవునా?
పర్లేదు, బాగానే ఉంది. మనం కూడా రబ్బర్ మ్యాట్ తెచ్చి
ఏమో చెప్పిరా మళ్ళీ పక్క, అంటే నీకు తెలిసిన షెడ్యూల్ చెప్పిరా అన్న, కాళ్ళు పచ్చిగా అవుతాయి అని?
ఏం మా కాళ్ళు పచ్చిగా అంత ఏం లేదు, మంచిగా ఉందన్న. మ్యాట్లు తెచ్చి పెట్టాలి ఒకసారి.
ఇప్పుడు నీ దగ్గర ప్రస్తుతం మూడు ఆవులున్నాయన్నా?
మూడు ఆవులు ఉన్నాయి.
మూడు ఆవులు ఉన్నాయి మొత్తం ప్రజెంట్, ఒక దూడ.
ఒక దూడ.
ఏమన్నా ఆవులు తేవాలనుకుంటావా నన్ను రేపు ఎల్లుండి ఏమన్నా?
ఇంకా తెస్తా, రేపు ఎల్లుండి ఇంకా రెండు మూడు ఆవులు తెద్దామని చూస్తున్నా.
అంటే రేపు అంటే రెండు మూడు ఆవులు తెద్దాం అనుకుంటున్నా?
తెస్తాను.
రెండు మూడు రోజుల?
రెండు మూడు రోజులు.
ఇంకా ఎన్ని ఆవులు తెస్తావు అంతా తెస్తే?
తెస్తా అన్న, ఇప్పుడు ఇంకో రెండు మూడు తెచ్చి బిజినెస్ మంచిగా ఉంటే ఇంకా రెండు మూడు తెస్తా అన్న. మొత్తం ఇంట్లో ఎన్ని జమ అవుతాయి? 10 జమ అవుతాయి. 10 బరాబర్ కట్టుకుంటే మనకు బిజినెస్ బాగుంటుంది కానీ ఎవరి కింద లొంగ బుద్ధి కాదు.
అదే.
సొంతంగా మనం మంచిగా ఉండొచ్చు. మనకు పాలు మంచిగా ఉందనుకో బిజినెస్ బాగుంటుంది. అట్లా అని మెల్లమెల్లగా మూడుతోనే ఆరు అవుతాయి, ఆరుతోనే తొమ్మిది అవుతాయి. అట్లా నా ఆలోచన. ఒకటేసారి తెచ్చి నెత్తి మీద బరువు పెట్టుకోకుండా మెల్లమెల్ల తేవాలని నా ఆలోచన.
అదేనా?
అట్లా.
ఈ షెడ్ కట్టి <clears throat> 6 నెలలు.
6 నెలల పైన అవుతుంది.
6 నెలల పైన అవుతుందా?
6 నెలల పైన అవుతుంది.
ఈ షెడ్ అది కుట్టు మిషన్ ఎంత అన్న పడ్డా ఇది?
కుట్టు మిషన్ ఇది 28,000 పడ్డదన్నా.
ఎన్ని బ్లేడ్స్ అనేది?
ఇది మూడు బ్లేడ్ అన్న.
28,000.
28,000.
మోటార్కి ఏంటన్నా కెపాసిటీ దీని?
మోటార్ త్రీ ఫేస్ అన్న.
త్రీ ఫేసా?
త్రీ ఫేస్ మోటారు. 28,000 పడ్డది. ఇప్పుడు మనకు starter, service wire, cable wire మొత్తం కలిపి ఇది 30,000 మట్టం అవుతుంది అన్న.
స్టార్టర్, సర్వీసర్ అంతా కలిపి 35,000.
కలిపి 30,000 అవుతుంది.
మంచిగా కొడుతుంది అన్న కుట్టి ఒకసారి.
మంచిగా కొడుతుంది అన్న, చూసుకో అన్న. మంచిగా కొడుతుంది. ఇదిగోనా. మొత్తం చూర చూర చేస్తాను కుట్టి. కుట్టి ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు దీనికి ఏమి వేస్తావు? దానా ఏం వాడతాను? ఓన్లీ పచ్చిగడ్డేనా?
పచ్చి ఇప్పుడు కుట్టి, ఇప్పుడు పొడి కుట్టి మనము చొప్ప ఉంటుంది కదా, ఎండిన చొప్ప.
అవునన్నా.
ఆ కుట్టి ఇప్పుడు మన పచ్చి కుట్టి రెండు, ఈ పట్టి రెండు మిక్స్ చేస్తాను.
మిక్స్ చేసి?
మిక్స్ చేసి పెడతా. మనకు మళ్ళా పచ్చి గడ్డి ఉంది కదా, అది కూడా మార్నింగ్ టైంలో కుట్టి పట్టేస్తా.
అవునా?
అది కూడా దాంట్లో మిక్స్ చేసి పెట్టేస్తా.
అదే సొప్ప ప్లస్ ఇది పచ్చి కలిపి మిక్స్ చేస్తారు రెండు.
పచ్చి కుట్టి. చేసి పెడతాను.
అయితే మీరు ఇంతకుముందుకు ఏం చేసారన్న దీంట్లోకి రాకముందుకు?
దీంట్లో రాకముందు మనం ఏం లేదన్న, డిగ్రీ సెకండ్ ఇయర్ దాకా చేసి ఆపేసిన ఇక.
డిగ్రీ సెకండ్ ఇయర్ చేసి ఆపేసినావు. తర్వాత ఏం చేసినావు అన్న?
తర్వాత ఇక మెల్లగా ఇట్లనే ఆవుల మా ఊళ్ళందరూ ఆవులు తెస్తుంటే ఇక మా మామకి ఇక్కడ పక్కనే ఆ షెడ్ ఉంది. అయితే ఇట్లా రెండు ఆవులు ఇచ్చిండు. అవి పెద్దగా చేసిన, రెండు ఈనినాయి, పాలు మంచిగా ఇస్తున్నాయి. ఏ పాలు మంచిగా ఇస్తున్నాయి కదా అని ఇంకో ఆవు తెచ్చి ఇంకో ఆవు తెచ్చిన, అది కూడా మంచిగా ఇస్తుంది. ఇప్పుడు మూడు అయినాయి. ఇంకో మెల్లగా ఇంకో మూడు ఇద్దామని ఆలోచన ఉంది. అట్లా.
అంటే మీరు అంటే డిగ్రీ అయిపోయినాక ఏమైనా జాబ్ చేసారా డైరెక్ట్ మీరు దీంట్లోనే?
జాబ్ ఏం చేయలేదన్నా. డైరెక్ట్ దీంట్లోనే దిగిన.
దీంట్లోనే దిగారు డైరెక్ట్.
దీంట్లోనే దిగిన.
ఎట్లా అనిపిస్తుంది అన్న దీనికి?
మంచిగా ఉందన్న.
అంటే బయట జాబ్ చేస్తే జాబ్కి దీనికి
బయట డిఫరెంట్ జాబ్ ఏందన్నా?
కింద లొంగి మనకు ఎట్లా గవర్నమెంట్ జాబ్ చేసేంత చదువు మనం చదువుకోలే. మనకు వచ్చిన చదువు అంత అంత. ఇక మా చదువు మీద అంత ధ్యాస పోతలేదు కాబట్టి, దేని మీద ధ్యాస పోతుందో, ఇది చేసే పని మీద ఇంట్రెస్ట్ దేని మీద పోతుందో, ఇట్లా చేయాలనిపించింది. ఇక ఎక్కడో పోయి వాని కింద వీని కింద ఎందుకు, మనమే నాలుగు ఆవులు తెచ్చుకొని మనమే పొద్దుగా ఇంత, మధ్యాహ్నం ఇంత, సాయంత్రం చేసుకొని మంచిగా ఇంటికాడ ఉండి కూర్చొని ఆవులు ఇక బిజినెస్ చేద్దాం చూసుకుని. అంతే.
నీకు ఇప్పుడు నెలకి ఎంత వస్తుంది ఇన్కమ్ అన్ని పోంగా?
నాకు అన్ని పోంగా నెలకు 4000 పోతే 26,000 మిగులుతాయి రెండు ఆవుల మీద. దానా ఒక 4000, 5000 పోంగా ఒక 25, 26,000 మిగులుతాయి.
25,000, 20 నుంచి 25,000 మధ్య మిగులుతాయి.
25,000 పక్కా మిగులుతాయి అన్న రెండు ఆవులకు.
రెండు ఆవులకి.
రెండు ఆవులకి. ఇంకోటి అది కట్టింది, ఇంకా నెలకైతే ఇంత అది. అది ఇంతే ఇంకా మంచిగా వస్తుంది.
ఇంకొక ఎక్స్ట్రా ఇంకా
ఇంకో 5000, 6000 పెరుగుతుంది అట్లా.
5-6 వేలు పెరుగుతాయి ఇంకా.
పెరుగుతాయి ఇంకా.